Welcome to super human life. దేవునితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. అనేక వేల మందికి ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని దీవించండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి ఆత్మీయనేత్రాలు తెరవచేయండి. వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఈరోజు మనం అపవాదితో పోరాటం వద్దు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. విశ్వాసంతో వీక్షించండి, ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వరకు చదువుతాను చూడండి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రములను మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేతిరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పెట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. ఈ వాక్యంలో ఉన్న మర్మం ఏంటంటే, మనము అపరాధముల వలన మృతులై ఉండగా, మనము ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు సిలువలో చేసిన కార్యం ద్వారా ఏం జరిగిందంటే, వ్రాతపూర్వకంగా మనకు వ్యతిరేకంగా ఉన్న ఆ పత్రమును దేవుడు సిలువపై మేకులతో కొట్టి దానిపై ఉన్న చేతిరాతను తుడిచివేసి మన అపరాధములు మన దోషములు క్షమించి ఆయనతో కూడా, అంటే యేసు ప్రభుతో కూడా మనల్ని జీవింపచేశాడు. మనం యేసు ప్రభువుని అంగీకరించినప్పుడు ఏమైందంటే, మనం నూతన సృష్టిగా మార్చబడ్డాం. నూతన సృష్టి అంటే మన ఆత్మ జీవాన్ని పొందుకుంది. అంతకుముందు మనం ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నాం. యేసు ప్రభువుని అంగీకరించినప్పుడు దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే, మన అపరాధములు మన పాపములు మనకు వ్యతిరేకంగా ఉన్న చేతిరాతను సిలువపై మేకులతో కొట్టి ఆ చేతిరాతను తుడిచివేసి దేవుడు ఆయనతో పాటు మనల్ని జీవింపచేశాడు. అంటే క్రీస్తుతో పాటు మనల్ని జీవింపచేశాడు. మనం ఆత్మీయంగా జీవించి ఉన్నాం. మన ఆత్మ జీవాన్ని పొందుకుని ఉంది.
అంతేకాదు, ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పెట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. యేసు ప్రభు ఏం చేశాడంటే అపవాదిని, అపవాది సమూహాన్ని జయించాడు. చాలా స్పష్టంగా రాయబడింది. ఆయన పూర్తిగా వారిని జయించాడు. ఇప్పుడు మనం అపవాదితో పోరాటం చేయాల్సిన అవసరం లేదు. చాలామంది క్రైస్తవులు అపవాదితో పోరాటం చేస్తూ ఉంటారు. ఎండ్లెస్ అనమాట అది. ఎప్పుడు పోరాటం చేస్తూనే ఉంటారు. సమస్యలు, ఇబ్బందులు, గందరగోళం, అపవాదితో పోరాటం చేస్తూ జీవితం అంతా పోరాటంలోనే ఉంటారు. విషయం ఏంటంటే దేవుడు అపవాదిని జయించాడు, అపవాది సమూహాన్ని జయించేశాడు. నువ్వు పోరాటం చేయాల్సిన అవసరం లేదు. అపవాది ట్రాప్లో మీరు ఉండొద్దు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజలు దేవుని మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించినప్పుడు ఆయా ప్రాంతాల మీద అపవాది సమూహానికి అధికారం వస్తుంది. మనం అపవాదితో పోరాటం కాదు, సువార్త ప్రకటించాలి. సువార్తలో ఉన్న గొప్ప శక్తి ఏంటంటే ప్రజలు మారు మనస్సు పొంది దేవుని వైపు తిరిగితే దేవుడు ఆ అపవాది సమూహాన్ని తొలగించి వేస్తాడు. మనం చేయాల్సింది సువార్త ప్రకటించాలి. మనం అపవాదితో పోరాటం కాదు చేయాల్సింది. మనం చాలా తెలివిగా దేవుని పని చేయాలి. నేను ఒకసారి ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక దర్శనం చూశాను. ఆ దర్శనం చెప్తాను వినండి, అది వాక్యానుసారంగా ఉంటుంది. నేను ఒక కోటను చూస్తున్నాను, అది నల్లగా ఉంది. దాని ముందు అపవాది సైన్యం ఉంది. నేను అపవాది సైన్యంతో పోరాటానికి సిద్ధపడుతున్నాను. నా చేతిలో ఆయుధాలు ఉన్నాయి, నా వెనక చాలామంది ఉన్నారు. మేము రెడీగా ఉన్నాం. మేము అపవాది సైన్యంతో యుద్ధం చేయాలి, పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. అలా నాకు దర్శనం కనబడుతుంది. ఆ కనబడిన తర్వాత ఆ దర్శనంలో నేను అంటున్నాను, ఇదేంటి, దేవుడు అపవాదిని, అపవాది సమూహాన్ని జయించాడు కదా అని నేను అన్నాను. అలా అంటంతోనే నా ఎదురుగా ఉన్న అపవాది సైన్యం అంతా మాయమైపోయింది, ఎవరు లేరు అక్కడ. అప్పుడు ఆ కోట కనపడుతుంది. ఆ కోటలోకి వెళ్దామని నేను అనుకుంటున్నాను. ఒక భయం వేస్తుంది, కోటలోకి వెళ్తే మళ్ళీ ఏమైనా జరుగుద్దేమోనని. అయినా ఆ కోట తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళడం జరిగింది. అలా వెళ్ళినప్పుడు ఆ నల్లగా ఉన్న కోట, ఆ నల్లగా ఉన్నదంతా మొత్తం ఎగిరిపోయింది. తెల్లగా దేవుని యొక్క మహిమతో ఆ కోట నిర్మించబడింది. తెల్లగా దేవుని యొక్క మహిమతో ఆ కోట నిండిపోవటం నేను గమనించాను. వెనక వైపు అనేక మంది దేవదూతలు ఉన్నారు. ఆ కోటలో కూడా చాలామంది దేవదూతలు ఉన్నారు. ఆ దర్శనం అయిపోయింది. ఈ దర్శనంలో మీరు ఒక విషయం గమనించాలి. అపవాదితో పోరాటం చేద్దామని నేను సిద్ధపడుతున్నాను. అపవాది సైన్యము కనబడుతుంది. ఎప్పుడైతే నేను దేవుడు అపవాదిని జయించాడు కదా అని అన్నానో అపవాది సైన్యం అంతా మాయమైపోతుంది. నేను డైరెక్ట్గా ఆ కోటలోకి ప్రవేశించాను.
దేవుడు మన పక్షాన అపవాదిని జయించాడు, అపవాది సైన్య సమూహాన్ని జయించాడు. మీరు కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వరకు మనం చదువుకున్నాం. చివరిలో మళ్ళీ ఒకసారి చదువుతాను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. వాళ్ళని నిరాయుధులుగా చేసి, అపవాదిని అపవాది సమూహాన్ని నిరాయుధులుగా చేసి పూర్తిగా యేసు ప్రభు జయించాడు. సిలువలో యేసు ప్రభు సాధించిన గొప్ప విజయం అది. మరి మీకు ఒక డౌట్ రావచ్చు, మరి క్రైస్తవులు ఎందుకని అన్ని సమస్యల్లో అపవాది బంధకాల్లో ఉన్నారు అని. దానికి నేను ఆన్సర్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ వాక్యం వినండి, మీ జీవితం మారిపోతుంది. మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు పొందుకుంటారు. మొదటగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఏం చేశారు? యేసు ప్రభు దైవత్వాన్ని పక్కన పెట్టి మామూలు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలో యేసు ప్రభు మనకి తెలియచేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాలు. శరీరధారి అయి ఉన్న దినముల్లో మహారోదనలతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడయ్యుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన దేవుని కుమారుడు కదా. దేవుని కుమారుడైన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనంట రోదనతో కన్నీళ్లతో దేవునికి విజ్ఞాపన చేశాడు. యేసు ప్రభు ఎందుకు అంగీకరించబడ్డాడంటే దేవుడంటే భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. ఆయన విధేయత నేర్చుకున్నాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన ప్రార్థన అంగీకరించబడింది. మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే మనం భయభక్తులు కలిగి ఉండాలి, దేవునికి విధేయత కలిగి ఉండాలి. యేసు ప్రభు తను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. ఆ విధేయతతో, భయభక్తులతో, ఆయన కన్నీటితో, రోదనతో ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన అంగీకరించబడింది. ఇక్కడ విధేయత లేకపోతే ఏమవుతుందంటే దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకోవడానికి లీగల్గా అవకాశం లేదు. అంటే న్యాయపరంగా దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకోలేడు. ఎందుకు జోక్యం చేసుకోలేడు? కీర్తనలు నూట పదిహేనో అధ్యాయం పదహారో వచనం, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు. ఆకాశములు యెహోవా వశము, దేవుడు భూమిని నరులకు ఇచ్చాడు, భూమిని మనకిచ్చాడు. భూమి మీద అధికారం దేవుడు మనకు ఇచ్చాడు.
భూమి మీద అధికారం దేవుడు మనకు ఇచ్చినప్పుడు మనం అపవాది మాట వింటే దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకోలేడు. దాన్ని స్పష్టంగా చెప్తాను చూడండి. అపవాది ఎలా పనిచేస్తాడు, అపవాది ఎలా అనేక మందిని బంధకాల్లో ఉంచుతున్నారు, ఎందుకు ఈ సమస్యలు ఉన్నాయి, దాని గురించి మనం లోతుగా ధ్యానం చేద్దాం. అపవాదికి అధికారం లేదు. అపవాదిని దేవుడు జయించాడు. మరి అపవాది ఇప్పుడు ఏం చేస్తున్నాడు? మోసం చేయటం తప్ప వేరే అవకాశం లేదు. మోసం చెప్పి, అబద్ధాలు చెప్పి అనేక మందిని బంధకాల్లో ఉంచుతున్నాడు, అనేక మందిని సమస్యల్లో ఉంచుతున్నాడు. అపవాది చేసే పని ఏంటంటే పాపం చేయమని చెప్తాడు. పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమము పాపము. దేవుడు చేయమన్నది చేయకుండా దేవుడు చేయొద్దన్నది చేస్తే పాపం. పాపం చేయమంటాడు. నువ్వు దేవుని మాట కాదని పాపం చేసావనుకో, అప్పుడేమవుతుందంటే అపవాదికి లీగల్గా నీ ఆశీర్వాదాన్ని, నీ జీవితంలో ఉన్న దేవుడు కార్యాలని దొంగిలించటానికి అవకాశం వస్తుంది. జాగ్రత్తగా వినండి. మీరు అపవాది మాట విని దేవుడు వద్దన్న పని చేస్తే, దేవుడు కాదన్న పని చేస్తే, అపవాదికి ఇమీడియట్గా ఒక రైట్, లీగల్ రైట్ ఏంటంటే నీ ఆశీర్వాదాన్ని, నీ డెస్టినీని, నీ జీవితంలో ఉన్న గొప్ప కార్యాలు దేవుడైతే ఏమైతే చేశారో వాటిని దొంగిలించడానికి అవకాశం వస్తుంది. మీకు ఉదాహరణ చెప్తాను చూడండి. ఆది కాండము మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. ఒకసారి చూడండి, ఆదాము అవ్వకి ఏదైనా వనంలో అన్నీ ఉన్నాయి, సమృద్ధి ఉంది, దేవునితో సహవాసం కలిగి ఉన్నారు, జీవవృక్ష ఫలం వారికి అందుబాటులో ఉంది, ఏ కొరత లేదు, బలహీనత లేదు, శాపం లేదు, దుఃఖం లేదు, ఏడ్పు లేదు. ఎంత గొప్ప జీవితం! మరి ఎక్కడ తేడా వచ్చింది? అపవాది మాయలో పడి అపవాది అబద్ధాన్ని నమ్మి దేవుడు వద్దన్న పని చేశారు. ఎప్పుడైతే దేవుడు వద్దన్న పని చేశారో ఏమైందో తెలుసా? అపవాదికి అధికారం వచ్చింది. అపవాది ఆదాము అవ నుంచి ఆ అధికారాన్ని దొంగిలించేశాడు. ఆదాము అవ సమస్తము కోల్పోయారు. అపవాది ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు. చాలామందిని అపవాది ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవుడు వద్దన్న పని చేయమంటాడు, దేవుడు వద్దన్న పని చేయమని ప్రేరేపణ ఇస్తాడు, ఏం అవదని చెప్తాడు. అది తిన్న దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరని దేవుడు అంటే మీరేమీ చనిపోరని చెప్పి అపవాది చెప్తాడు.
చాలామంది అమాయకంగా ఏం చేస్తారంటే అపవాది చెప్పింది చేసేస్తారు. అపవాది చెప్పింది చేసినప్పుడు అపవాది నీ జీవితంలో ఆశీర్వాదాన్ని, నీ జీవితంలో దేవుడు చేసిన కార్యాలని మొత్తాన్ని దొంగిలించడానికి ఆయనకి రైట్ వస్తుంది, లీగల్గా రైట్ అనమాట. నీ జీవితంలో అనేకమైన సమస్యలు సృష్టిస్తాడు, బలహీనతలు, గందరగోళమైన పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు అపవాది తీసుకొస్తాడు. ఎందుకంటే దొంగ దొంగతనము, హత్య, నాశనము చేయడం తప్ప మరి దేనికి రాడు. అపవాదికి అవకాశం ఎక్కడొచ్చింది? మనం ఇస్తే వస్తుంది, లేకపోతే మన జీవితం మీద అపవాదికి అవకాశం లేదు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా దేవుడు అపవాదిని పూర్తిగా జయించేశాడు. అపవాదికి మన మీద అధికారం లేదు. మనం ఆశీర్వదించబడి దేవుని నామానికి మహిమకరంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఇక్కడ ఉన్నాం. మనం ఆశీర్వదించబడి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే దేవునికి విధేయత కలిగి ఉండాలి, దేవుడంటే భయభక్తులు కలిగి ఉండాలి. మనం దేవుడు చెప్పింది చేయాలి. దేవుడు చెప్పింది చేయకుండా లోకానుసారంగా లోక జ్ఞానం కలిగి అమాయకంగా లేకపోతే అజ్ఞానంతోనూ అపవాది మాట విని అపవాది చెప్పింది చేసావనుకోండి, అప్పుడు అపవాదికి నీ జీవితం మీద, నీ కుటుంబం మీద అధికారం వస్తుంది. అపవాది చేసే పని ఏంటంటే దొంగ దొంగతనము, హత్య, నాశనము చేయడం తప్ప మరి దేనికి రాడు. అది బలహీనతలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, చిందరవందర చేస్తాడు. అందుకనే బైబిల్లో రాయబడి ఉంది, మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనం శరీరానుసారంగా విత్తినప్పుడు, అపవాది మాట విన్నప్పుడు మరణం అనే పంట కోస్తాం. మరణం అంటే సమస్యలు, బలహీనతలు, ఆర్థిక సమస్యలు, గందరగోళం, అదే మరణం. చివరికి నిత్య నరకానికి వెళ్ళాలి. అదే మనం ఆత్మానుసారంగా విత్తితే, దేవుని మాట వింటే, దేవుడు చెప్పింది చేస్తే, మనం దేవుని పని చేస్తూ ఉంటే, లేకపోతే దేవుని పనికి సపోర్ట్ చేస్తూ ఉంటే మనం జీవం అనే పంట కోస్తాం. జీవం అంటే మన కుటుంబంలోకి జీవం వస్తుంది, మన ఆర్థిక విషయాల్లోకి జీవం వస్తుంది, మన దేహంలోకి జీవం వస్తుంది, ఆరోగ్యము, ఆశీర్వాదము, సమృద్ధి. మనం దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం. అది మీరు చూడండి, యేసు ప్రభువు శిలువలో చేసిన కార్యం ద్వారా ఏం జరుగుతున్నాయి. ఐగుప్తులో పస్కా బలి పశువును వధించినప్పుడు ఏం జరిగింది? పస్కా బలి పశువును వధించి దాని రక్తాన్ని ద్వారబంధాలకి, గుమ్మాలకి పూశారు. ఆ పస్కా బలి పశువును వాళ్ళు తిన్నారు. వాళ్ళకి ఏం జరిగిందంటే, మొదటగా ఐగుప్తు బానిసత్వం నుంచి విడుదల పొందారు. రెండవది, వాళ్ళలో ఒక్కరు కూడా బలహీనులు లేరు. మూడవది, వాళ్ళు చాలా గొప్పగా ఆశీర్వదించబడ్డారు. ఐగుప్తుల దగ్గర నుంచి విలువైన వస్తువులు వాళ్ళు తీసేసుకుంటారు. మూడు విషయాలు జరిగినాయి. ఐగుప్తు నుంచి విడుదల పొందారు, బానిసత్వం నుంచి విడుదల పొందారు, గొప్ప ఆస్తితో బయటకు వస్తారు, మంచి ఆరోగ్యంతో బయటకు వస్తారు.
అదే కదా జరిగింది. పస్కా బలి పశువును వధించి దాని రక్తాన్ని ద్వారబంధాలకి గుమ్మాలకి పూసి ఆ పస్కా బలి పశువును తిన్నందుకు వాళ్ళకు అంత గొప్ప కార్యం జరిగితే, దేవుడు మన కోసం పస్కా బలి పశువుగా ఆయన తన రక్తాన్ని చిందించి తన ప్రాణం పెట్టేస్తే ఎంత విడుదల వస్తుంది. బైబిల్ అదే రాయబడి ఉంది. మొదట మనం ఏం పొందుకుంటామో తెలుసా? యేసు ప్రభు శిలువలో చేసిన కార్యము ద్వారా అపవాది కబంధ హస్తాల నుంచి విడిపించబడి నిత్య జీవాన్ని మనం పొందుకున్నాం. రెండవది, మనం స్వస్థత, ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొంది ఉన్నాం, బైబిల్లో ఉంది అది. మూడవది, ఆయన కృప ఎంత గొప్పదంటే, దేవుని కృప గురించి మీరు ఏం చెప్తారు? ఆయన కృప వలన నేను రక్షించబడ్డాను, ఆయన కృప వలన ఇలా ఉన్నానంటారు. దేవుని కృప అంటే ఒక రక్షణకే కాదు, స్వస్థత వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది. బైబుల్ అంత స్పష్టంగా ఉందంటే ఆయన కృప అది ఎంత గొప్పదంటే, ఆయన ధనవంతుడయ్యుండి తన దరిద్రం వలన మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన శిలువలో మన కోసం దరిద్రుడిగా మారాడు. ఆ మూడు మనకు వస్తున్నాయి. అవి మీకు పాత నిబంధనలో చాలా స్పష్టంగా కనపడతాయి. దేవుడు పస్కా బలి పశువును వధించమన్నప్పుడు తర్వాత జరిగిన మూడు కార్యాలు ఏంటి? ఒకటి విడుదల, స్వస్థత, ఆశీర్వాదం. అలాగే యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం ద్వారా మరింతగా మనకు వస్తుంది. మనం ఈ లోకంలో ఈ పాపము నుంచి, నరకం నుంచి విడిపించబడి నిత్య జీవాన్ని పొందుకుంటున్నాం, స్వస్థత పొందుకుంటున్నాం, మనం ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాం. ఆయన వెల చెల్లించాడు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే, నువ్వు దేవుని మాట వింటుంటే, నువ్వు దేవుని మార్గంలో నడుచుకుంటుంటే అపవాది నిన్నేం చేయలేడు. అపవాదికి అసలు నీ మీద అధికారం లేదు. కానీ చాలామంది క్రైస్తవులు అజ్ఞానంతో దేవుని మాట వినకుండా అపవాది మాట విని అపవాది చెప్పింది చేసి అనేకమైన సమస్యలు, ఆర్థిక సమస్యలు కావచ్చు, బలహీనతలు కావచ్చు, చిందర బందర గందరగోళంలో జీవిస్తున్నారు. ఇంత సమస్యల్లో జీవించే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మనం సత్యాన్ని తెలుసుకోవాలి. యేసు ప్రభు తన శిష్యులతో అంటారు, తను నమ్మిన యూదులతో, మీరు నిజముగా నా వాక్యమందు నిలిచి ఉన్నవారైతే మీరు సత్యమును గ్రహిస్తారు, సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయును. మనం సత్యాన్ని తెలుసుకుంటే ఆ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కుమారుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తే మనం స్వతంత్రులు అవుతాం. అంటే యేసు ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేస్తే అన్ని బంధకాలు తెంచుకుని మనం బయటకు వచ్చేస్తాం. ఆర్థిక విషయాలు కావచ్చు, బలహీనతలు కావచ్చు, నరకాన్ని, అపవాది బంధకాల్ని జయించుకుని మనం నిత్య జీవాన్ని పొందుకుంటాం. ఎందుకంటే యేసు ప్రభు చేశాడు ఆ కార్యం.
మనం ఎప్పుడైతే దేవుని మాటకు విలువిస్తామో, దేవుడు చెప్పింది నమ్ముతామో, ఎన్ని కార్యాలు జరుగుతాయి. మనం అపవాదితో పోరాడాల్సిన అవసరం లేదు. చాలామంది అపవాదితో పోరాడుతూ ఉంటారు, అపవాదితో యుద్ధం చేస్తూ ఉంటారు, పోరాడుతూ ఉంటారు. అపవాది వాళ్ళని ట్రాప్లో పెడుతున్నాడు. నేను దర్శనంలో చూశాను, నేను అపవాదితో పోరాడదాం అనుకున్నప్పుడు చాలామంది అపవాది సైన్య సమూహం నాకు కనపడుతుంది. మేము కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాం పోరాడదామని. నువ్వు పోరాడి పోరాడి అలసిపోతావు. చాలామంది పోరాడి పోరాడి అలసిపోతున్నారు, అపవాదితో పోరాడి అలసిపోతున్నారు. అపవాది రాంగ్ ట్రాక్లో పెట్టేశాడు. విషయం ఏంటంటే దేవుడు అపవాదిని, అపవాది సమూహాన్ని జయించేశాడు. మనం పోరాడాల్సిన అవసరం లేదు. అపవాదిని దేవుడు జయించేశాడు. నువ్వు దేవుని మాట విను, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, దేవునికి విధేయత కలిగి ఉండు. మనం దేవుని మాట విని దేవుడు చెప్పింది చేయాలి. ఇది చాలా అవసరం. నేను గమనించాను, ఎక్కువ మంది క్రైస్తవులు ఈ పని చేయట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీకు బైబిల్లో చదివినిపిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండు మూడు వచనాలు. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉంటిమి. ఏం చేస్తున్నామంట? మిగతా వారిలాగా శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉంటిమి. శరీరం యొక్క మనసు యొక్క కోరికలు ఎలా నెరవేర్చుకుంటున్నాం? అపవాది ప్రేరేపణతో. మీరు చదవండి, చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండు నుంచి మూడు వచనాలు. అంటే మనం ఏం చేస్తున్నామంటే అపవాది మాయలో పడి అపవాది మాట విని దేవుడు చేయొద్దన్న చేసేస్తున్నాం. అలా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే అపవాదికి అధికారం వస్తుంది, లీగల్ రైట్. జాగ్రత్తగా ఈ మాట మీరు వినాలి. ఆదాము అవ్వ మీద అపవాదికి అధికారం లేదు. సమస్త అధికారం దేవుడు ఆదాము అవ్వకి ఇచ్చాడు. మరి ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? ఎప్పుడైతే వాళ్ళు అపవాది మాయలో పడి అపవాది అబద్ధాన్ని నమ్మి దేవుడు వద్దన్న పని చేశారో అప్పుడు అపవాదికి లీగల్గా అధికారం వచ్చింది. అపవాదిని లోకాధికారి ఎందుకన్నారంటే అసలు అపవాదికి అధికారం లేదు. ఆ అధికారాన్ని ఆదాము అవ్వ నుంచి అపవాది తీసుకున్నాడు. అపవాది మాట విని దేవుడు వద్దన్న పని చేశారు. అప్పుడు అపవాదికి ఉన్న అవకాశం ఏంటి? వీళ్ళ అధికారాన్ని దొంగలించాడు, వీళ్ళ ఆశీర్వాదాన్ని దొంగలించాడు, వీళ్ళ జీవితంలో దేవుడు చేసిన కార్యాలు మొత్తాన్ని దొంగిలించేశాడు. మొత్తం కోల్పోయారు ఆదాము అవ్వ. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది.
మనం చేయాల్సింది ఏంటంటే, మీరు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఉన్నాం, పదో వచనం, మరియు వాటి యందు మనము నడుచుకునవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మనము ఈ మంచి పనులు చేయాలి, ఈ సత్క్రియలు చేయాలి అని దేవుడు ముందుగా సిద్ధపరిచాడు. వాటిని చేయటానికి మనం ఉన్నాం. మనం రక్షించబడి అలా ఉండటానికి కాదు. నేను రక్షణ పొందాను, యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించాను, ఇంకా నేను స్వార్థంతో జీవిస్తాను, లోకానుసారంగా జీవిస్తాను, శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటాను, అది తప్పే ఉంది అని చాలామంది అనుకుంటారు. దాంట్లో చాలా ప్రాబ్లం ఉంది. దాంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, నువ్వు దేవుని మాట వింటలా, దేవుడు చెప్పింది చేయట్లా. దేవుడు మనల్ని రక్షించటం కోసం ప్రాణం పెట్టేశాడు, అది ఊరినే రాలేదు. ఇప్పుడు రక్షణ పొందిన మనం ఏం చేయాలంటే దేవుని పని చేయాలి, దేవుని పనికి సపోర్ట్ చేయాలి, దేవునికి విధేయత కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదము, స్వస్థత, మనం దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం. అంతే కదా. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా మనం నిత్య జీవాన్ని పొందుకుంటున్నాం, మనం స్వస్థత పొందుకుంటున్నాం, మనం ఆశీర్వాదం పొందుకుంటున్నాం. నువ్వు అపవాదితో పోరాడాల్సిన అవసరం లేదు. దేవుడు అపవాదిని జయించాడు. అవన్నీ నీ జీవితంలోకి వచ్చేస్తాయి. ప్రపంచంలో ఏ శక్తి కూడా వాటిని ఆపలేదు, నువ్వు తప్ప. నువ్వెలా వాటిని ఆపుతావంటే, నువ్వు దేవుని మాట వినకుండా, నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టకుండా, నువ్వు దేవుని పని చేయకుండా. మనం దేవుని పని చేయటానికి ఉన్నాం, దేవుని పనికి సపోర్ట్ చేయటానికి ఉన్నాం. నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు చెప్పింది చేయాలి. యేసు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? దేవుడు మనల్ని ఏం చేయమన్నాడంటే సువార్త ప్రకటించమన్నాడు. ఆ సువార్త మనం ప్రకటించాలి. సువార్త ప్రకటించడం కోసం ప్రార్థన చేయాలి. సువార్త ప్రకటించడానికి ఆర్థికంగా సహకరించాలి. అది మొదట చేయాలి. మొదట దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. అప్పుడేంటంటే దేవుడు మన కోసం ఏమైతే వెల చెల్లించాడో ఆశీర్వాదము, స్వస్థత అవన్నీ మనకు వచ్చేస్తాయి, విడుదల. మనం దేవుని నామానికి మహిమకరంగా దేవుని చిత్తాన్ని భూమి మీద నెరవేరుస్తాం. అపవాదికి మన జీవితంలో అధికారం ఉండదు. అస్సలు లీగల్గా అపవాదికి అవకాశమే లేదు, మనల్ని ఏం చేయలేడు. నువ్వు దేవుని మాట వింటే చాలు. నువ్వు దేవునికి విధేయత చూపించాలి. నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావు అంటే ఆ విశ్వాసాన్ని క్రియల్లో చూపించాలి. చాలామంది చెప్తా ఉంటారు, నువ్వు అలా ఉండాలి, ఇలా చేయాలి, నువ్వు ఇలా దేవుని మాట వినాలి, నువ్వు అట్లా ఉండాలి. నువ్వు దేవుని మాట వింటున్నావో లేదో ఒక్క విషయంలో తెలిసిపోద్ది. నువ్వు దేవుని పనికి సపోర్ట్ చేస్తున్నావా? ఆర్థికంగా దేవుని పనికి సపోర్ట్ చేస్తున్నావా? ఈజీగా తెలిసిపోద్ది.
నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావా లేదా అన్న విషయం ఈ ఒక్కదంతా తెలిసిపోద్ది. ఎందుకంటే నీ ధనం ఎక్కడుంటుందో నీ హృదయం అక్కడే ఉంటుంది. నువ్వు వంద ప్రసంగాలు విన్నా ఉపయోగం లేదు. నువ్వు అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేస్తే ఆశీర్వాదం వస్తుంది, ఇలా చేస్తే ఆశీర్వాదం, ఇవన్నీ నేను చాలా విన్నాను. జీవితాలు మారట్లా, పరిస్థితులు మారట్లా. ఎందుకంటే వాళ్ళ హృదయం వేరే చోట ఉంది. నీ ధనం ఎక్కడుంటుందో నీ హృదయం అక్కడే ఉంటుంది. నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావా లేదనేది ఒక్క విషయంతో తెలిపోద్ది. నువ్వు దేవుని పనికి ఇస్తుంటే, నువ్వు దేవుని పని కోసం ప్రార్థన చేస్తూ ఉంటే, జాగ్రత్తగా వినండి, నువ్వు దేవుని పనికి ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ ఉంటే, నువ్వు దేవుని పని గురించి ప్రార్థన చేస్తూ ఉంటే, నువ్వు దేవునికి విధేయత కలిగి ఉంటే నువ్వు దేవుని మాట వింటున్నావు. లేకపోతే లేదు. బైబిల్ ఏముందో తెలుసా? వీరు పెదవులతో నన్ను స్తుతిస్తున్నారు కానీ వీరి హృదయం నాకు దూరంగా ఉంది. హృదయం ఎక్కడో వేరే చోట ఉంది. చాలా సింపుల్ ఇది. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి విధేయత కలిగి దేవుని పని కోసం ప్రార్థన చేసి నువ్వు దేవుని పని కోసం సపోర్ట్ చేస్తే గొప్ప ఆశీర్వాదము, విడుదల అన్నీ నీకు వచ్చేస్తాయి. ఆ విధంగా దేవుడు సిస్టమ్ ఏర్పాటు చేశాడు. ఎందుకంటే సువార్త ప్రకటించబడాలంటే ఇవన్నీ కావాలి. ప్రకటించే వాళ్ళు కావాలి, ప్రార్థన చేసేవాళ్ళు కావాలి, ఆర్థికంగా సహకరించే వాళ్ళు కావాలి. రక్షణ పొందిన తర్వాత ఆ మూడు మనం చేయలేదనుకో సువార్త ఆగిపోద్ది. ఆ మూడు చేయకుండా దేవుడు నన్ను ఆశీర్వదించంటే దేవుడు ఆశీర్వదించడు. మనకు ఆశీర్వాదం ఎప్పుడు వస్తుంది? దేవుడు చెప్పింది చేసినప్పుడు వస్తుంది. మన జీవితాన్ని మార్చుకోవాలి, మనం యథార్థంగా ఉండాలి, సువార్త ప్రకటించాలి, సువార్త ప్రకటించడం కోసం ప్రార్థన చేయాలి. ప్రకటించకపోతే ప్రకటించే వారికి ఆర్థికంగా సహకరించాలి. అప్పుడు నువ్వు దేవుని మాట వింటున్నావు, నువ్వు దేవుడు చెప్పింది చేస్తున్నావు. యేసు ప్రభు సిలువలో ఏమైతే చేశాడో అవన్నీ మీ జీవితంలో జరుగుతాయి. ఇజ్రాయేలు ఐగుప్తులో ఉన్నప్పుడు పస్కా బలి పశువును వధించినప్పుడు మూడు విషయాలు జరిగినాయి. ఐగుప్తు బానిసత్వం నుంచి విడుదల పొందారు, స్వస్థత పొందారు, గొప్ప ఆశీర్వాదంతో వచ్చారు. మరి యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఇంకెంత కార్యాలు జరుగుతాయి ఒకసారి ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించండి. స్క్రీన్పై క్యూఆర్ కోడ్ ఉంటుంది. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. విశ్వాసంతో ఏకీభవించండి. విశ్వాసంతో మీరు ఏకీభవించినట్లయితే ఖచ్చితంగా దేవుని కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, అపవాదితో పోరాటం చేయొద్దు అని మీరు చెప్తున్నారు. ఎందుకంటే మీరు అపవాదిని జయించారు. మేము సత్యాన్ని తెలుసుకున్నట్లయితే గొప్ప కార్యాలు మేము పొందుకుంటాం.
అజ్ఞానం వలన చాలామంది క్రైస్తవులు మీ ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నారు. మేము సత్యాన్ని తెలుసుకుని మీ చిత్తాన్ని నెరవేర్చాలి. దేవా, విశ్వాసంతో ఏకీభవిస్తున్న వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న బలహీనతలు, ఏ బలహీనతలైనా, ఏ ఇబ్బందులైనా దేవా వారిని దర్శించండి. నడినెత్తి నుంచి అరికాల వరకు ముట్టండి, స్వస్థత దయచేయండి. వారికి ఉన్న సమస్యల నుంచి విడుదల దయచేయండి. వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. వారి ఆత్మీయనేత్రాలు తెరువ చేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.